వడే వచ్చింది అంటే రాలేదన్న అధ్యక్ష అమ్మోడి కాదు అధ్యక్షా అది తల్లికి వందనం తల్లికి వందనం అడుగుంటే కరెక్ట్ గా చెప్పేవారు రెండోది మోడ్ రాలేదన్న కరెక్ట్ అమ్మోడి రాలేదన్న అదేటరా రాలేదని అమ్మోడి రాలేదని అమ్మోడి మన ఇచ్చదేమో మీరు మాట్లాడతారంటే నేను కూర్చుంటాను నో ప్రాబ్లమ్ ప్లీజ్ ప్లీజ్ నేను మాట్లాడတယ် మంత్రి గారు సార్ వాళ్ళకి ఎందుకు samajh వాళ్ళు మాట్లాడదలుచుకుంటే సార్ చేంతో చెప్పండి సార్ మీతోనే మాట్లాడతాను సార్ నేను చైర్ని ఉద్దేశించి మాట్తున్నాను సార్ మాకు ఏ రూల్ పెట్టారు అటు కూడా అదే రూల్ పెడితే బాగుంటుంది సార్ వాళ్ళు నన్ను ఉద్దేశించి మాట్లాడినప్పుడు మీరు కూడా అదే రూల్ పెట్టండి సార్ వాళ్ళకి దయచేసి సార్ గురించి వాళ్ళు కమెంట్లు పాస్ చేసినప్పుడు నన్ను పూర్తి చేయనప్పుడు నన్ను పూర్తి చేయనిచ్చినప్పుడు నేను నాకు మాట్లాడకున్నాడు గౌరవ సభ్యులు ఏమన్నారు పాఠశాలలకు వెళ్ళాను అక్కడ అమ్మఒడి ఎంత మందికి వస్తుంది అని అడిగారు అంటే ఆ ప్రోగ్రామే లేదు ఇప్పుడు తల్లికి వందనం అభ్యసరాలు అక్కడ రాలేదని అంటారు ముందర తెలుసుకోమని చెప్పమని కోరుతున్నా నంబర్ వన్ నంబర్ టూ ఈరోజు ఇద్దరు మాట్లాడారు అధ్యక్ష ఒకరు రమేష్ గారు మాట్లాడారు ఇంకోటి ఇజ్రాయిల్ గారు మాట్లాడారు ఒక ఆయన ఏమో అరవై మూడు లక్షల మందికి వచ్చింది అంటారు ఇంకొక ఆయన ఏమో యాభై ఏడు లక్షల మందికి వచ్చిందంట ముందర మీరు క్లారిటీ తెచ్చుకోండి ఎంతమందికి వచ్చిన మీకే క్లారిటీ లేదు మీ పార్టీలో ఇద్దరు సభ్యులు మాడితే ఒక్కొక్కరు ఒక నెంబర్ చెప్తారు నంబర్ వన్ నంబర్ టూ అరవై మూడు లక్షల మందికి మీరు ఇచ్చారు మిగతా వాళ్ళకి ఎందుకు డిలే చేశారు నేను ఆ రోజే చెప్పాను అధ్యక్ష పిల్లలు ఫస్ట్ క్లాస్లో జాయిన్ అయిన తర్వాత అప్పర్ ఐడి ద్వారా ఏ పాఠశాలలో జాయిన్ అయ్యారో మాకు తెలుస్తుంది అది అయిన వెంటనే మేము డబ్బులు ఇస్తాం సేమ్ థింగ్ టెన్త్ క్లాస్ నుంచి లెవెన్త్ క్లాస్కి వెళ్ళినప్పుడు ఆ ట్రాన్సాక్షన్లో అక్కడ చేరిన తర్వాత మేము వెరిఫై చేసుకుని డబ్బులు ఇస్తాము అధ్యక్ష మేము కట్టుబడి ఉన్నాం ఎక్కడన్నా గ్యాప్స్ ఉంటే అధ్యక్ష చాలా ట్రాన్స్పరెంట్గా వాట్సాప్ ద్వారా హాయిగా వాళ్ళు మెసేజ్ పెట్టచ్చు ఒకవేళ రాకపోతే ఏ కారణాల వల్ల వాళ్ళకి రాలేదో కూడా చెప్తా అధ్యక్ష అక్కడ రిడ్రసల్ మెకానిజం కూడా వాళ్ళు ఇంట్లో కూర్చుని ఎక్కడికి వెళ్ళాల్సిన అసలు వాట్సాప్ ద్వారానే కమ్యూనికేట్ చేసుకోవచ్చు అధ్యక్ష మన మిత్రాన్ని కూడా మేము పెట్టాం రెండు ఇజ్రే ఇజ్రాయల్ గారు మాడుతూ మూడు వందల యూనిట్లు కరెంటు యాప్ కాస్లో పనిచేసిన వారికి అట్లా భూమి ఉన్న వారికి మీరు ఇవ్వట్లేదు అన్నారు ఎవరు పెట్టారు అధ్యక్ష ఈ రూల్స్ అని మీరే పెట్టారు ఎవరు పెట్టారు ఈ రూల్స్ సార్ రూల్స్ పెట్టింది ఎవరు సార్ మీరే పెట్టారు పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు ఈ రూల్స్ ఆయన రూల్స్ పెట్టారు ఫాలోయింగ్ ఎట్ కాదని చెప్పండి మీరు మీరు ఒకటి మీరు మళ్ళీ ఇప్పుడు మాట వేస్తారు సార్ ఇదే సార్ ప్రశ్న ప్రశ్న ఏర్పించుకుని ఇరుక్కుంటూ ఉంటే ఇదే అంటారు ఎప్పుడు నేను సూటిగా వాళ్ళకి సమాధానం చెప్తున్నా మూడు వందల యూనిట్లు పెట్టింది ఎవరు మీరు రాకుండా చేసింది ఎవరు మీరు భూమి ఇంత ఉంటే ఇవ్వకూడదని రూల్ పెట్టింది ఎవరు మీరు తిప్పి చాలా ఎంతమంది అధ్యక్ష రూల్స్ మీరు పెడతారు గైడ్ లైన్స్ మీరు ఫ్రేమ్ చేస్తారు కనీసం అంత లేకపోతే ఎల్ఓపి గారు వెళ్ళండి పాఠాలు చెప్పించుకోండి ఎల్ఓపి గారు మంత్రి ఉన్నప్పుడు చాలా క్లియర్ గా వచ్చింది అధ్యక్ష రెండోది అధ్యక్ష గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎంతమంది పిల్లలు చదువుతున్నారనే కానీ నంబర్స్ చెప్పారు అధ్యక్ష ప్రాసెస్ ఫాలో అయ్యాం అర్హులందరికీ మేము ఇస్తున్నాం దాంట్లో ఎలాంటి డౌట్ లేదు రెండు కొంతమంది పిల్లలకి తొమ్మిది వేలే పడిందని గౌరవ సభ్యులు చెప్పారు అధ్యక్ష అధ్యక్ష అక్కడ ఏంటంటే అధ్యక్ష మన ఎస్సీ విద్యార్థులకి కేంద్ర ప్రభుత్వం కూడా డబ్బులు అధ్యక్ష ఆ రెండు జోడిచ్చి ఆ డబ్బులేస్తాం అధ్యక్ష సో మన వాటా అంటే ఆంధ్ర రాష్ట్ర మాట మేము వేసాం అధ్యక్ష కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులు కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నారు అధ్యక్ష దానివల్ల కొంచెం టైం డిఫరెన్స్ అనేది ఉంది అధ్యక్ష అది వాస్తవం అబౌట్ థర్టీ టు ఫార్టీ ఫైవ్ డేస్ టైం డిఫరెన్స్ ఉంది అధ్యక్ష అంతేగాని పిల్లలకి మేము డబ్బులు వేసేది ఎలాంటి సందేహం లేదు అరువులందరికీ డబ్బులు ఇస్తామని ఈ సభాముఖంగా నేను తెలుపుతున్నా అధ్యక్ష అదేవిధంగా అధ్యక్ష రమేష్ గారు మాట్లాడుతూ నెలకి పదిహేను వేల రూపాయలు వాళ్ళు ఇచ్చారంటున్నారు అధ్యక్ష ఇచ్చింది సంవత్సరానికి పదమూడు వేల రూపాయలు అధ్యక్ష అది కాబట్టి మళ్ళీ చివరి సంవత్సరాలు ఇంకొక ఐదు వందలు తగ్గించారు అధ్యక్ష ఇచ్చింది నాలుగు సంవత్సరాల అధ్యక్ష మేము కట్టుబడి ఉన్న కార్యక్రమానికి తప్పనిసరిగా ప్రతి సంవత్సరం తల్లికి వందను ఎంత మంది అరువులు ఉన్నో అంత మంది అరువులకి అధ్యక్ష హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మిజిల్లా జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్టి టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.